ఇక్కడ మీరు చూస్తున్నటువంటి అద్భుత దృశ్యం, రోడ్డు పక్కన కూర్చొని సుమారు ఎనభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వృద్ధురాలు ఎంతో ఆసక్తిగా బైబిల్ గ్రంథాన్ని చదువుతుంది. మీరు చూస్తూ ఉన్నారు, మరి రోడ్డు మీద ఎండలో ఇలాగ చదువుతుండగా మరి వారిని అడిగినప్పుడు, ఇప్పటికి నేను రెండు సార్లు బైబిల్ చదివాను, ఇది మూడోసారి అని ఆమె చెప్పినప్పుడు నిజంగా సిగ్గు అనిపించింది. ఎందుకంటే మనకి అన్ని వసతులు కూడా మనము బైబిల్ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. కానీ ఈవిడ వసతులు ఏమీ లేకపోయినా, మరి ఆ రోడ్డు మీద దుమ్ము ధూళి పరిస్థితులు బాగోకపోయినా మరి ఎంత ఆసక్తిగా ఆమె వాక్యాన్ని చదువుతుండగా నిజంగా మనకుందా అలాంటి ఆసక్తి? ఆవిడ వయసు సుమారు ఎనభై సంవత్సరాలు వయసు కలిగిన ఆమె చూడండి ఎలాగున్నదో. మనకైతే చక్కగా అన్ని వసతులు ఉంటేనే కూడా మనం గ్రంథాన్ని చదవలేకపోతున్నాం. ఒకసారి దృశ్యాన్ని చూసినప్పుడు మనం మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక పక్క సిగ్గుపడవలసినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మన ఇంట్లో ఒక్కొక్క ఇంట్లో బైబిల్స్ మన కళ్ళ ముందు ఎన్నో కనపడుతూ ఉన్నా కనీసం ఒక్కసారి కూడా దాన్ని తెరిచి చదివినటువంటి అనుభవాలు చాలా అరుదు. మరి ఈ దృశ్యాన్ని చూస్తున్నటువంటి మీకేమనిపిస్తుంది? ఈ దృశ్యాన్ని చూస్తూ ఉంటే మీలో కూడా అలాంటి ఆసక్తి నాకుంటే బాగున్ను అని అనిపించట్లేదా?